Hi, welcome back to my channel friends. ఈ వీడియోలో వచ్చేసి నేను meeshoలో ఒక శారీ అయితే కొన్నాను. సో నారాయణపేట అని చెప్పి ఫేమస్ అయింది ఒకప్పుడు. సో ఇప్పుడు కూడా అది ఇంకా నడుస్తూనే ఉంది. సో దానికి సంబంధించిన ఒక శారీ అయితే కొన్నాను. ఆల్రెడీ ఇది నా సెకండ్ వన్. ఫస్ట్ శారీ ఆల్రెడీ నేను కొన్నాను, కానీ గిఫ్ట్ పర్పస్గా వేరే వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చింది. ఇది వచ్చేసి నా కోసం అని తీసుకున్నాను. సో దీన్ని కట్ చేసి ఎలా ఉందో రివ్యూ ఆల్రెడీ ఇంతకుముందు ఇచ్చాను, ఇంకొకసారి చూపిస్తాను చూడండి మీరు. సో కట్ చేస్తున్నాను. మనకు సెలబ్రిటీస్ కూడా ఈ శారీస్ తీసుకొని చాలా మంచి రివ్యూస్ ఇచ్చారనమాట, నారాయణపేట శారీస్ అని చెప్పి. ఇది హాఫ్ శారీస్ కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు, లేదా శారీ లాగా కూడా వేసుకోవచ్చు. This is the sari. ఇది అరౌండ్ 550-600 పడింది. దీనికి సంబంధించిన కోడ్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ శారీ ఎలా ఉంటుందంటే ప్యూర్ గ్రీన్, అంత థిక్ గ్రీన్గా ఉంటుంది. అలాగే పట్టు వచ్చి ఉంటుంది కింద బార్డర్కి. టెంపుల్ వైజ్ కానీ లేదా ఏదైనా ఫంక్షన్ కాకుండా మన ఇంట్లో ఏదైనా పూజలకి కానీ చాలా బాగుంటుంది శారీ ఇది. With blouse, running blouse, same blouse, same ఎలా ఉందో అలాగే ఉంటుంది. చూడండి ఒకసారి నేను ఫుల్ చూపించడానికి ట్రై చేస్తాను. ఇది వచ్చి మనకు ఎండింగ్లో వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది blouse. Yes, that is the blouse. Blouse దీని మ్యాచింగ్లో వస్తుంది, బార్డర్ మ్యాచింగ్లో వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకు కుచ్చుళ్ళు ఇక్కడ సేమ్ కలర్ వచ్చేస్తుంది మనకు. ఇది మనకు మెయిన్ ఫ్రంట్ నుంచి తీసుకుంటాం కదా, అది ఇది ఫ్రంట్లోకి వచ్చేస్తుంది అనమాట. మనకి దీనికి 5 స్టార్ రేటింగ్లో 5 out of 5 ఇవ్వచ్చు. చాలా బాగుందండి, ఒకసారి చెక్ చేయండి మీరు కూడా. మనకి పైన ఈ బార్డర్ వస్తుంది. ఈ ఏదైతే పెద్ద బార్డర్ ఉందో, బిగ్ బార్డర్ ఉందో, ఇది కింద వచ్చేస్తుంది అన్నమాట. చాలా ఫేమస్ అయినాయి నారాయణపేట శారీస్ అని చెప్పి.
హాఫ్ శారీలా కన్వర్ట్ చేసుకోవచ్చు, శారీలా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. అలాగే మన పిల్లలకి దీన్ని మనం లాంగ్ ఫ్రాక్ లాగా కూడా లేదా శారీలా కూడా కన్వర్ట్ చేయొచ్చు అనమాట. అరౌండ్ 550-600 పడింది శారీ. చాలా బాగుంది. 5 స్టార్ రేటింగ్లో 5 out of 5. దీనికి సంబంధించిన లింక్ అనేది అలాగే అదే అనేది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చి ఉంటాను, చెక్ చేయండి. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్. బాయ్.